హాయ్ గాయ్స్, చాలా రోజుల నుండి erragadda market కి పోదాం అనుకుంటూ వాయిదాలు వేసుకుంటా వస్తున్నాం కదా. ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించాలనుకోవట్లే. ఫైనల్లీ 4 డేస్ నుండి ఎదురు చూస్తున్న సండే అయితే వచ్చేసింది. డస్ట్ పట్టిపోయిన మన పాత బండిని క్లీన్ చేసి డైరెక్ట్ గా erragadda market కి అయితే స్టార్ట్ అయిపోయాం. దారి మధ్యలో పోలీసులు ఏమన్నా ఆపుతారేమో అనేసి ముందు జాగ్రత్తగా ఒక హెల్మెట్ కూడా పట్టుకున్నాం. హెల్మెట్ లేకుండా మనం erragadda market కి వెళ్ళుడేంటోలే కానీ దారి మధ్యలో పోలీసు ఆపితే మాత్రం మనకి ఫైన్ గట్టిగా పడిద్ది. నేను erragadda market వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం ఎక్సైట్మెంట్ గా ఉంది. ఇంతకు ముందు అక్కడికి వెళ్ళిన మా ఫ్రెండ్ వాళ్ళు కూడా చెప్పారు అక్కడ చాలా బాగుంటదంట, అక్కడ అమ్మే ప్రతి వస్తువు కూడా మన బడ్జెట్ లోనే ఉంటదంట. మేము ఉండే హాస్టల్ నుండి erragadda market కి 7 కిలోమీటర్ల దూరం ఉంది. డైరెక్ట్ గా మాదాపూర్ మెట్రో ఎక్కితే మాత్రం erragadda market కి చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. కానీ మనకి బైక్ జర్నీనే కరెక్ట్, మధ్య మధ్యలో లొకేషన్లన్నీ చూసుకుంటూ పోవచ్చు. కానీ బైక్ జర్నీలో ఉన్న ఇబ్బంది ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటది. ఈ ట్రాఫిక్ దగ్గర మన టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటది. మీరు కనుక ఈ Hyderabad ఫ్యామిలీతో వస్తే మాత్రం మెట్రోలో వెళ్ళడమే కరెక్ట్ అంట నేను. ఈ ట్రాఫిక్ దగ్గర ఒక అన్నని చూసారా, అతనికైతే ఒక చేయలేదు. అతన్ని చూసాకైతే నా గుండె తలుక్కుపోయింది. అతనికి ఎంతో కొంత మనీ ఇవ్వాలనిపించింది, కానీ మన దగ్గరే పైసలు లేవు. మనకి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ స్టార్ట్ అయితే మాత్రం ఇలాంటి వాళ్ళకి మనీ లేదా ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉంటా. అది మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే సాధ్యమైతది. ఈ ట్రాఫిక్ మొత్తం దాటుకుని erragadda market కి చేరుకున్నాం అనుకునే లోపే ఒక పెద్ద ఆవిడకి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడిపోయి ఉన్నారు. ఆవిడ చుట్టూ జనాలు మొత్తం గుమిగూడేస్తున్నారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు చాలా భయం వేస్తది. నేనైతే ఆవిడకి ఏం జరగకూడదని కోరుకుంటూ స్టార్ట్ అయిపోయా. ఈ మహానగరంలో ఇలాంటి యాక్సిడెంట్స్ చాలానే జరుగుతూ ఉంటాయి. అందుకనే మనం కూడా రోడ్ క్రాస్ చేసేటప్పుడు, బైక్ డ్రైవ్ చేసేటప్పుడు అటు ఇటు చూసుకుని వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఇటు పక్క నుండి ఎవరు వచ్చి గుద్దేస్తారో తెలియదు. ఫైనల్లీ erragadda metrostatio దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఈ మెట్రో స్టేషన్ కింద బైక్లు పార్క్ చేసి వాళ్ళకి నచ్చిన సామాన్లు తీసుకోవడానికి తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న బైక్లను చూస్తేనే అర్థమవుతుంది ఇక్కడికి ఎంతమంది జనాలు వచ్చారు. మా బండిని పార్క్ చేయడానికి అసలు ఖాళీనే దొరకట్లేదు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్లి యూటర్న్ తీసుకొని రైట్ సైడ్ కి అయితే బైక్ పార్క్ చేసేసాం. ఇక్కడ erragadda metrostatio కింద నుండే మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ షూ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. మనం బేరం ఆడితే మాత్రం చాలా తక్కువకే ఇచ్చేస్తారు. ఇక్కడ తక్కువ అంటే 700 800 అలా కాదండి, ఇంకా తక్కువకే ఇస్తారు. మనకి గట్టిగా అడిగితే మాత్రం 300 400 కే ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ మనకి బేరం ఆడే ట్రిక్స్ తెలిసి ఉండాలి. మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా బేరమాడి సామాన్లు తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ erragadda market లో అక్కడక్కడ సెకండ్ హ్యాండ్ యూజ్డ్ బట్టలు కూడా దొరుకుతాయి. వాటిని మాత్రం మీరు స్కిప్ చేసేయండి, అవైతే అస్సలు మంచిగా ఉండవు. ఈ erragadda market లో మనం వేసుకునే బట్టల దగ్గర నుండి మనకు కావాల్సిన సామాన్లు అన్ని దొరికేస్తాయి. ఇక్కడ జనాలు చూస్తుంటే మాత్రం నాకైతే మతిపోతుంది. నేను అనుకున్న దానికంటే ఇక్కడ చాలా మంది వచ్చారు. ఈ erragadda market లో కూడా చాలా స్కామ్లు జరుగుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ ఒక ఆవిడైతే Apple ear buds pro box పట్టుకుని ఉంది కదా. ఈ యాపిల్ ఇయర్ బడ్స్ ప్రో గురించి ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. ఇంకా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చా, అక్కడ క్లిక్ చేసి చూడండి. ఆవిడ ఇయర్ బడ్స్ తో పాటు ఒక కొత్త స్మార్ట్ ఫోన్ కూడా అమ్మడానికి తిరుగుతూ ఉన్నారు. ఆవిడని ఆ ఫోన్ కాస్ట్ ఎంత అని అడిగితే మాత్రం 3000 రూపీస్ చెప్పారు. ఇంకా ఈ ఫోన్ కాస్ట్ తగ్గదా అని అడిగితే సగానికి సగం రేట్ తగ్గించేసి 1500 కే ఇస్తానంది. 1500 కదా తీసుకుందాం అనుకుంటే మాత్రం నిండా మునిగిపోయినట్టే. ఇలా బయట తీసుకున్న ఫోన్లలో కెమెరాస్ మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉండిపోతాయి. మనం ఏం చేసినా వాళ్ళకి తెలిసిపోతూనే ఉంటది. అందుకే ఇలాంటి ఫోన్లని అవాయిడ్ చేస్తేనే మంచిది. ఇక్కడ మన చేతికి వేసుకునే రింగ్స్ కూడా ఉన్నాయి. వాటిలో మనకు నచ్చిన దాన్ని బేరమాడి తీసుకోవడమే. మనకైతే రింగ్స్ వేసుకునే అలవాటు లేదు కాబట్టి అక్కడ నుంచి ముందుకెళ్ళిపోయా. ఒక షాప్ లో పర్ టీ షర్ట్ ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ మాత్రమే బోర్డు పెట్టుంటే చూద్దామని లోపలికి వచ్చాం. ఈ లోపలైతే బట్టలను కుప్పలు తెప్పలుగా పడేస్తున్నారు. అందులో మనకు నచ్చిన దాన్ని ఏరుకొని తీసుకోవడమే అంట. ఇక్కడైతే ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నాయి. ఇంకా వేరే షాప్ లో కూడా చూద్దామని ముందుకెళ్ళిపోయాం. ఇక్కడ మన ఇంట్లో కావాల్సిన ప్రతి సామాను కూడా దొరికేస్తున్నాయి. మనకి డైలీ ఇంట్లో అవసరమయ్యే సామాన్లన్నింటినీ ఆల్మోస్ట్ ఇక్కడ కింద పెట్టేసి అమ్మేస్తున్నారు. ఇందులో హ్యాండ్ క్లిప్పర్స్ కూడా ఉన్నాయి. ఇవైతే ఓన్లీ 20 రూపీసే అంట. ఆన్లైన్ లో వీటి కాస్ట్ చూస్తే మాత్రం ఆల్మోస్ట్ 125 రూపీస్ పైనే ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఎమర్జెన్సీ టూల్ కిట్లు కూడా ఉన్నాయి. ఈ టూల్ కిట్ సహాయంతో మన బండికి ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు వస్తే మనమే బాగు చేసుకోవచ్చు. దీని పక్కనే ఇనుప గొలుసులు, KGF లో వాడిన పెద్ద పెద్ద సుత్తులు ఇక్కడ అమ్మేస్తున్నారు. వీటిని చూసుకుంటూ కొంచెం ముందుకెళ్తే బైక్లకి, కార్లకి, ఆటోలకి సంబంధించిన వీల్స్ కూడా సెకండ్ హ్యాండ్ లో అమ్మేస్తున్నారు ఇక్కడ. వీటిని చూస్తుంటే కొంచెం స్ట్రాంగ్ గానే ఉన్నట్టున్నాయిలే కానీ పట్టుకుంటే మాత్రం వీటికి డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఈ టైర్స్ అయితే కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తున్నాయి. వాళ్ళు చెప్పే ప్రైస్ కి అయితే వర్త్ కాదు. ఇక్కడ పెద్ద పెద్ద లగేజ్ బ్యాగులు కూడా ఓన్లీ 1000 రూపీస్ నుండి 1500 చెప్తున్నారు. మనం గట్టిగా బేరమాడితే మాత్రం 500 600 లోపే వచ్చేస్తాయి. ఇక్కడ మనకు దొరికే బ్యాగులు కూడా మంచి మంచి బ్రాండ్ లోగోలతో అయితే ఉన్నాయి. ఇవి ఒరిజినల్ డూప్లికేటో మనకైతే కరెక్ట్ గా తెలియదు. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో బాగా vairal అవుతున్న నైట్ లైట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. వాటితో పాటు చేతికి వేసుకునే వాచ్లు, బ్రాండెడ్ హెడ్ ఫోన్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఆ ట్రెండింగ్ లో ఉన్న లైట్ మనకు 200 లోపు వస్తే మాత్రం ఒకటి తీసుకుందాం అనుకున్నా. నాకు వచ్చి రాని హిందీలో వాటి కాస్ట్ ఎంత అని అడిగా. వాడు చెప్పిన రేటుకి నాకు దిమ్మ తిరిగిపోయింది.
భయ్యా वो लाइट कितना है?
మధ్యలో ఒక పర్స్ తీసుకుందామని అయితే ఆగాం. వాటి కాస్ట్ 150 రూపీస్ చెప్తున్నాడు. మేమైతే వాటిని 70 రూపీస్కే అడిగాం. కానీ అతను వేరే పర్స్ చూపించాడు. దాని క్వాలిటీ అయితే ఏం బాగోలేదు. మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళిపోయాం.
ఇవైతే బాగున్నాయి.
ఒక షాప్ లో మన పూర్వీకులు వాడిన కాయిన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అనాలు పైసలతో పాటు ఇంకా పాతకాలపు కాయిన్స్ కూడా ఉన్నాయి. ఆ కాయిన్స్ అన్నిటిని ఏ రకానికి చెందినవి ఆ రకానికి ఒక బాక్స్ లాగా పెట్టారు. ఈ కాయిన్స్ మనకు కావాలనుకుంటే ప్రజెంట్ నడుస్తున్న మనీ ఇచ్చి కొనుక్కోవాలి. ఇంత పాతకాలపు కాయిన్స్ ని ఒక చిన్న బుడ్డోడు అయితే అమ్ముతున్నాడు. మార్నింగ్ మనం డైలీ వర్కౌట్ చేసుకోవడానికి ఇక్కడ డంబెల్స్ కూడా దొరుకుతున్నాయి. ఇవైతే 3 kgs నుండి 13 kgs దాకా ఉన్నాయి. ఇప్పుడైతే నేను 5 kgs దాన్ని లేపుతున్నా. మనకి డైలీ వర్కౌట్ చేసుకోవడానికి ఈ 5 kgs అయితే సరిపోతాయి. ఇక్కడ 10 kgs చిన్న డంబెల్స్ కూడా ఉన్నాయి. దాన్ని ఒక్క చేత్తో లేపడానికి ట్రై చేస్తున్నా. ఇవైతే చాలా బరువు ఉన్నాయి. ఇక్కడ అన్నిటికంటే బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇవి మాత్రం చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇవైతే ఎంత బాగున్నాయో చూడండి. అవి చేసే సౌండ్స్ కూడా భలే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వినండి. ఈ బర్డ్స్ ని చూస్తుంటే నాకు ఒక దాన్ని పెంచుకోవాలనిపిస్తుంది. కానీ నేను రూమ్ లో ఎక్కువసేపు ఉండను. ఒకవేళ నేను ఒక దాన్ని తీసుకున్నా గానీ మార్నింగ్ వర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోతా కాబట్టి దానికి ఫుడ్ పెట్టే వాళ్ళు ఉండరు. అందుకనే ఇప్పుడైతే తీసుకోవట్లేదు. మళ్ళీ సారి వచ్చాకైతే ఖచ్చితంగా తీసుకుందాం. ఇక్కడ మంచి మంచి బ్రాండెడ్ షూస్ కూడా చాలా తక్కువ రేటుకే చెప్తున్నారు. ఈ షూ ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారో ఒకసారి గెస్ చేయండి. వీటి కాస్ట్ ఆన్లైన్ లో చూస్తే మాత్రం 5000 పైనే ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి only 500 రూపీసే చెప్తున్నారు. అసలు ఎంత తక్కువకి వస్తున్నాయో మీరే ఊహించుకోండి ఒకసారి. ఇక్కడ షూస్ మాత్రం చాలా బాగున్నాయి. వాటి ప్రైజెస్ కూడా మనకి చాలా అంటే చాలా రీజనబుల్ గా వస్తున్నాయి. ఇక్కడ ఉన్న షూస్ కూడా మంచి బ్రాండెడ్ లోగోస్ అయితే ఉన్నాయి. నా మొబైల్ కి టెంపరీ గ్లాస్ వేపిద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఇక్కడ ఒక బండి దగ్గర ఓన్లీ 60 రూపీస్ కే టెంపరీ గ్లాస్ వేస్తున్నారంటే అక్కడికి వెళ్ళాం. ఇక్కడ టెంపరీ గ్లాస్ తో పాటు 60 గ్లాస్ కూడా వేస్తున్నారంట. 60 అంటే దాని కాస్ట్ చాలా ఎక్కువ ఉంటది అనుకున్నా, కానీ దాని కాస్ట్ వచ్చేసి 100 రూపీసే చెప్పాడు. 100 రూపాయలకే 60 గ్లాస్ వస్తుంది కానీ అదే పెట్టించాం. అతను కూడా ఫోన్ ని నీట్ గా శానిటైజర్ తో క్లీన్ చేసి బబుల్స్ ఏం రాకుండా నీట్ గా గ్లాస్ ఫిక్స్ చేసి మా చేతికి ఇచ్చాడు. ఇంట్లో పెంచుకోవడానికి పావురాలు, అలాగే వేరే వేరే బ్రీడ్లకి చెందిన చిన్న చిన్న పిల్లి పిల్లల్ని అయితే ఇక్కడ అమ్ముతున్నారు. వీటన్నిటిలో బ్రౌన్ కలర్ పిల్లి పిల్ల అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి నాటుకోళ్ళు కూడా బుట్టల్లో పెట్టి అమ్మేస్తున్నారు. వీటి కాస్ట్ కూడా ఒక్కో దగ్గర ఒక్కో రకంగా అయితే చెప్తున్నారు. ఇక్కడ కిలో ఎంత అని అడిగితే మాత్రం కేజీ 300 రూపీస్ చెప్పాడు. అలాగే ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ ఓన్లీ 150 రూపీస్ చెప్పారు. మనం వీటిని తీసుకునేటప్పుడు కూడా కొంచెం చూసుకొని తీసుకుంటే మంచిది. వీటి ప్రైసెస్ కూడా ఒక్కో చోట ఒక్కో విధంగా చెప్తున్నారు. ఇక్కడ ఒక సైడ్ కోళ్ళు, మేకలు, బాతులు, గిన్నె కోళ్ళు, పావురాలు అమ్ముతూ ఒక పెద్ద బజారే ఉంది. అలాగే ఇక్కడ కోడిగుడ్లు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఇందులో బాగా కాస్ట్ ఉన్నవి ఏంటంటే ఇందులో కోడి పుంజులే. దీని కాస్ట్ ఏ మాత్రం ఉండొచ్చు అనుకుంటున్నారో ఒకసారి గెస్ చేయండి. నేనైతే దీన్ని చూడగానే మహా అయితే 1000 రూపాయల కంటే ఎక్కువ ఉండదు అనుకున్నా, కానీ దీని అసలు రేట్ తెలిసాక నా మైండ్ బ్లాక్ అయినంత పని అయింది. దీని కాస్ట్ అయితే అక్షరాల 7000 చెప్తున్నాడు. అంత కాస్ట్ పెట్టి వాటిని ఎలాగో మనం కొనలేమనేసి వాటిని చూసుకుంటా ముందుకెళ్ళిపోయాం. ఇదంతా తిరగడం మన వల్ల కాదనేసి రూమ్ కి రిటర్న్ అయిపోతూ ఉంటే ఒక చోట పెద్ద ఆవిడ వేరు ముక్కలు అమ్ముతూ కనిపించింది. ఇవైతే భలే వింతగా కనిపించాయి. వీటితో ఏం యూజెస్ ఉంటాయో నాకైతే తెలియదు. ఇక్కడికి జనాలు మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఇక్కడ ప్రతి సండే కూడా ఎప్పుడు ఇలాగే ఉంటది అనుకుంటా. అలాగే erragadda market అంటే సాదా సీదాగా చిన్నగా ఉంటది అనుకున్నా. ఇక్కడ స్టార్ట్ చేస్తే కిలోమీటర్ దూరం కన్నా ఎక్కువే ఉన్నాయి షాపులు. మీరు ఇక్కడ ఏమన్నా కొనాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ 6 కే చేరుకోండి. ఈ erragadda metro station దగ్గర ఓన్లీ సండే మాత్రమే ఇక్కడ షాపులు పెడతారు. మీరు సండే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ చేరుకుంటే మీకు నచ్చిన వస్తువులు మంచి క్వాలిటీలో తీసుకోవచ్చు. మేమైతే ఇక్కడికి మార్నింగ్ 8 కి అయితే చేరుకున్నాం. మళ్ళీ ఈ మార్కెట్ మొత్తం చూసేసి జనాల్ని దాటుకుంటూ రూమ్ కి వెళ్లేపాటికే మాకు 2 అయిపోయింది. ఎప్పటి నుండో చూడాలనుకుంటున్న erragadda market మొత్తం తిరిగేసి ఫుల్ హ్యాపీగా రూమ్ కి అయితే రిటర్న్ అయిపోయాం. నాతో పాటు మీరు కూడా erragadda market మొత్తం చూశారు కాబట్టి మన ఛానల్ కి ఒక లైక్ చేసి చిన్న సబ్స్క్రైబ్ చేసేయండి.